బీసీల ఆత్మగౌరవంలో భాగంగా 42% రిజర్వేషన్ కోసం బీసీ జేఏసీ ఇచ్చినటువంటి బంద్ ఫర్ జస్టిస్కు ఇచ్చిన పిలుపుతో యావత్తు తెలంగాణ ప్రజానీకం శాంతియుతంగా నిర్వహించినటువంటి ఈ బంద్లో ఎక్కడో ఒకటి రెండు చెదురుమదురు సంఘటనలు జరిగినాయంటూ పోలీసులు అర్ధరాత్రి పూట గుజ్జా కృష్ణ గారి ఇంటి మీద దాడి చేసి వారిని అదుపులోకి తీసుకొని కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు రాత్రి అరెస్ట్ చేస్తున్నామని చెప్పకుండా వాళ్ళ కస్టడీలో పెట్టుకొని మొత్తం ఆ సమాచారం ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి 12 గంటల వరకు ఎవరికి ఆ విషయం తెలియలేదు. మన అడ్వకేట్ వంశీకృష్ణ మళ్ళీ మిగతా కార్యకర్తలు తెలుసుకొని కాచిగూడ పోలీస్ స్టేషన్లో గుర్తించి పోలీసులతో సంప్రదింపులు జరిపిన మీదట కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ జడ్జి గారి ఇంటి ముందు పండుగ రోజున ఈ బీసీ సమాజానికి మేలు చేసేందుకు పనిచేసినటువంటి నాయకుణ్ణి గుజ్జ కృష్ణతో పాటు ఏడుగురిని, రామ్ కోటి గారిని, ప్రధాన నాయకులను నిఖిల్ని, అదేవిధంగా రామ్మూర్తి గౌడ్, సాయి మహేష్, రాజ్ కుమార్, 8 మందిని, మోడీరామ్, ఇంకొకరు హాస్పిటల్లో ఉన్నారు తేజ, ఈ 8 మందిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు ఏమన్నారంటే అన్ని అఫెన్సెస్ ఏవైతే అలర్ట్ చేసిన అఫెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా బిలో 3 years ఉన్నటువంటి అఫెన్సెస్, బిలో 5 years ఉన్న అఫెన్సెస్, కాబట్టి ఈ రిమాండ్ చెల్లదు, ఈ రిమాండ్ సక్రమమైంది కాదు అంటూ రిమాండ్ను రిజెక్ట్ చేయడం జరిగింది. తర్వాత నోటీసులు ఇవ్వమని డైరెక్షన్ ఇస్తే నోటీసులు ఇవ్వడం జరిగింది పోలీసులు. వీళ్ళని ఇప్పుడు నోటీసులు ఇచ్చి 8 మందికి నోటీసులు ఇచ్చి వదిలివేయడం జరిగింది. అయితే మా మనం ఏంటంటే ఏదైనా వాళ్ళు నాయకులుగా పాల్గొన్నారు కానీ ఎలాంటి హింసకు కానీ ఎక్కడ కూడా వాళ్ళు పాల్పడలేదు. ఏవైనా ఎవరైనా అలిగేషన్ చేస్తే పోలీసులు పూర్తిగా విచారణ జరుపుకొని సక్రమైనటువంటి ప్రొసీజర్లో వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నతాధికారులు కూడా మా బీసీ నాయకుల పట్ల కొంచెం చూసి చట్టపరంగా నడుచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇలా 8-9 మంది మీద అక్రమ కేసులు పెట్టడాన్ని బీసీ జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది నిజంగా బీసీ వ్యతిరేకులు చేసేటువంటి పని. ఒకవైపు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినప్పుడు విధ్వంసం చేయాల్సినటువంటి అవసరం ఉద్యమకారులకు ఎందుకు వస్తుంది? మాకు విధ్వంసం చేసేటువంటి ఉద్దేశమే లేదు. అట్లా విధ్వంసం చేసేది ఉంటే ముందు రోజే చేస్తారు. కానీ బంద్ రోజు సంపూర్ణంగా సంపూర్ణంగా బంద్ జరిగినప్పుడు ఈ బంద్ను జీర్ణించుకోలేనటువంటి వాళ్ళే ఇట్లాంటి ప్రచారాలు చేశారు. కాబట్టి మేము కూడా బంద్లో పాల్గొన్నప్పుడు గౌరవ డీజీపీ గారు ఒక మంచి సూచన చేశాడు. బంద్లో పాల్గొన్నటువంటి నిరసనకారులు ఎవరు కూడా విధ్వంసాలు చేయొద్దు, చట్టపరమైనటువంటి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయొద్దని చెప్పిండు. మేము ఉదయం 6 గంటలకే మీడియా ద్వారా మా శ్రేణులకు కూడా ఎవరు కూడా ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగానే నిరసన తెలపాలి తప్ప ఎవరు కూడా ఇవాళ చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత బీసీ శ్రేణులే తీసుకోవాలని చెప్పి మేమే పిలుపడం జరిగింది. మేము మా 40 ఏళ్ల ఉద్యమ చరిత్రలో ఎప్పుడైనా శాంతియుతంగానే ప్రజాస్వామ్యయుతంగానే ఉద్యమాలు చేసాం తప్ప ఎక్కడ కూడా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేయలేదు, భవిష్యత్తులో చేయబోము.
ప్రైమ్.
కాబట్టి దయచేసి ఇవాళ పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి అత్యుత్సాహంతో ఇలా అర్ధమరాత్రి అరెస్ట్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? వివిధ రకాల పోలీస్ స్టేషన్లు తిప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అదేవిధంగా వరుసగా 4 రోజులు సెలవులు ఉన్నాయి. అంటే నిన్న ఉద్దేశపూర్వకంగా నిన్న అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఈ 4 రోజులు బీసీ నాయకులను జైల్లో పెట్టాలని కుట్రలు చేశారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మళ్ళొక పిలిపించినాం అనుకో, జేఏసీ నుంచి మళ్ళొక పిలిపిస్తే ఏమవుతుంది? మళ్ళీ లక్షల మంది రోడ్ల మీదకి వస్తారు, అప్పుడు ఇబ్బంది పడతారు కదా.